Praise the lord. దేవుని మహిమ కలుగాక. అందరూ బాగున్నారండి? Good morning. మీరందరూ కూడా ప్రతిరోజు దేవుని వాగ్దానం వింటున్నందుకు, ఇతరులకి షేర్ చేస్తున్నందుకు మెండు కృతజ్ఞతలు. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై వచనం. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపడకుడి. ప్రియులారా, పరిశుద్ధాత్మ ఇది మన వల్ల ఈ భూమి మీద ఎక్కడ దొరకదండి. పరలోకం నుంచి యేసు ప్రభు మన కోసము పరిశుద్ధాత్మని పంపించాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉంటే మనకి చాలా పనులు జరుగుతుందండి. చాలా ఈజీగా ఉంటుంది మన ఆత్మీయ జీవితం కాపాడుకోవడానికి. శ్రమ వచ్చినప్పుడు ఆయన మనల్ని తప్పిస్తాడు, అపాయం వచ్చినప్పుడు తప్పిస్తాడు, శోధన నుంచి తప్పిస్తాడు, దురాత్మ శక్తి నుంచి తప్పిస్తాడు, మన ఆత్మీయ యాత్ర ముందుకు నడిపిస్తాడు. కనుక ప్రియులారా, చాలా జాగ్రత్తగా, నీలో పరిశుద్ధాత్మ ఉన్నాడు కాబట్టి ఆయన దుఃఖ పెట్టకండి. ఆయన ఎప్పుడు దుఃఖ పెడతాడు? ఉదాహరణకి పిల్లలు అమ్మ నాన్నని ఎదిరించినప్పుడు పరిశుద్ధాత్ముడు దుఃఖ పెడతాడు. లేదా మీరు ఉదయాన్నే లేచిన వెంటనే ప్రార్థన చేయనప్పుడు పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. లేదా దేవుని మందిరానికి మీరు ఆలస్యంగా వెళ్ళినప్పుడు పరిశుద్ధాత్ముడు దుఃఖపెడతాడు. లేదా నీ శత్రుని నువ్వు క్షమించకుండా ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు దుఃఖపెడతాడు. లేదా నీ పొరుగువాన్ని ఆసహించుకున్నప్పుడు పరిశుద్ధాత్ముడు దుఃఖపెడతాడు. లేదా నీలో ఇంకా పాపము ఏదైనా ఉన్నట్లయితే, రహస్య పాపములు, చెడు అలవాట్లు, సినిమా, సీరియల్ చెడు అలవాట్లు ఏదైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు. ఆయన దుఃఖపెడితే మీకు నష్టం. కనుక ఆయన సంతోష పెట్టాలంటే ఆయన చెప్పినట్టు మనం వినాలి. ఉదయాన్నే లేచి ప్రార్థించాలి, దేవుని వాక్యాన్ని చదవాలి, ఆయన సన్నిధిని మనం అనుభవించాలి. కాబట్టి పరిశుద్ధాత్మ దుఃఖపెట్టకుండా ప్రతిరోజు ఆయనకు లోబడాల్సిందిగా మనం చేస్తున్నాం. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధమైన తండ్రి, ఉదయకాలన ప్రభ అయా పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకుండా ఆయనలో నడిచే కృప మాకు దయచేయండి. యేసయ్య యొక్క వాగ్దానం వింటూ దూర ప్రాంతంలో కొంతమంది నన్నా ఎంతోమంది కష్టాలు ఉన్నారు, బాధల్లో ఉన్నారయ్యా. వారి కుటుంబానికి దూరంగా ఉన్నామని వేదనతో ఉన్నారయ్యా. వారికి సహాయం చేయండి, వారిని ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా ఎంతోమంది కోర్టు కేసుల్లో తిరుగుతున్నారయ్యా, అయా ల్యాండ్ సమస్యలతో ఉన్నారు నా ప్రభ, వారికి సహాయం చేయండి నా ప్రభ. గుండె చెదిరిన వారికి సహాయం చేయండి. ఎవరైతే తండ్రిని పోగొట్టుకుని, తల్లిని పోగొట్టుకుని అనాథలుగా ఉన్నారో ఆ బిడ్డలను ఆదరించండి నా ప్రభ. ముఖ్యంగా యేసయ్య మా యొక్క భారతదేశం మీద నీ కృప ఉంచండి, సువార్త అందని ప్రాంతాల సువార్త అందించమని యేసయ్య ప్రతి ఒక్క ఆత్మ రక్షించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.